మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెత వేరుండుగాద పలుకగా నేల అన్నాడు పోతన. ఆ పోతన భక్తి పారవశ్యంతో శ్రీ మహావిష్ణువు యొక్క రూపగుణాలను రసరమ్యంగా వర్ణించి మన కనుల ముందుంచాడు. దాన్ని ఎన్ని రకాలుగా ఎన్ని కథలుగా విన్నా మనకు సంతృప్తి కలుగుతూనే ఉంటుంది, ఇంకా వినాలని అనిపిస్తూనే ఉంటుంది. అటువంటి ఒక మహత్తరమైనటువంటి విషయాన్ని ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. దీనిని మనకు రసరమ్యంగా అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. ముందుగా వారికి కృతజ్ఞతాభివందనాలు. శుకయోగి పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని చెబుతున్నాడు. చెబుతూ ఒకరోజు ఇలా అన్నాడు. ఒకసారి బ్రహ్మదేవుడు అజ్ఞానంతో, అల్పత్వంతో, అహంకారంతో గోవుల్ని, దూడలని, గోప బాలకులను మోసం చేసి ఒక గుహలో సంవత్సర కాలం పాటు బంధించి వేశాడు. అయ్యో బాబోయ్, బ్రహ్మదేవుడు మోసం చేసి బాలకుల్ని, దూడల్ని, గోవుల్ని బంధించి వేశాడా? అదేమిటి, అలా ఎలా చేస్తాడు? అదే విష్ణుమాయ. విష్ణుమాయకు లోని కాని వారు ఎవరూ లేరు ఈ ప్రపంచంలో అనేటటువంటి విషయాన్ని వివరించడానికే ఇప్పుడు ఈ వీడియో మీ ముందుకు వస్తుంది. మరి చూడండి, కానీ తరువాత ఆ మాయ తొలగగానే అహంకారాన్ని వర్జించి బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తున్నాడు. బ్రహ్మదేవుడు అహంకార వర్జితుడై పరమాత్మ యొక్క ఉనికిని గోపబాలకులలో గ్రహించి అనేక విధాల ఇలా కీర్తిస్తున్నాడు. శ్రీకృష్ణ, నీవు ప్రకృతితో కూడి జగత్తును నిర్మిస్తూనే నాలో ఉండి నా బాధ్యతలను, సృష్టి కార్యాన్ని నిర్వహిస్తూ జగత్తును రక్షిస్తూ ఉండి రుద్రుని రూపంలో లయం చేస్తూ ఉండి జ్ఞానులకు నీ ఉనికిని తెలియచేస్తూ ఉంటావు.
అంతేకాకుండా ఓ అనంత, నీలాగునే నీ మార్గాలు కూడా అంతం లేనివి. నీవు దుర్మార్గులను శిక్షించడానికి, సజ్జనులను ప్రేమతో రక్షించడానికి జలచరములుగా, మృగములుగా, బ్రాహ్మణులుగా, సాధారణ మానవులుగా ఎన్నో అవతారాలు ఎత్తావు. నీ మార్గాలు ఈ విధంగా ఉంటాయి అనే విషయం ఊహకు కూడా అందనిది. నీ అసలు స్వరూపము ఇది అని అనటానికి ఏ స్వరూపము సరిపోదు. ఈ జగత్తు అంతా కల వంటిది, ఎన్నో రకాల దుఃఖాలు కలది. అటువంటి జగత్తు అంతా నీ మాయ చేత పుడుతూ పెరుగుతూ నశించిపోతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. నీవు ఆది మధ్యాంతరహితుడవు, నీవు అనితరుడవు, ఆత్మస్వరూపుడవు, నీవు ఇచ్ఛా శరీరివి, నీకు సాటి రెండవ వాడు లేడు. నీవు స్వయం ప్రకాశకుడవు, మొట్టమొదటి పరమ పురుషుడవు నీవే. సమస్త సృష్టికి నిత్యము ఆధారమైన సత్యము నీవే. షోడశ కళా పూర్ణ స్వరూపుడవు నీవు. ఇటువంటి నిన్ను లౌకిక దృష్టితో భావించాలంటే సాధ్యమా? ఓ కృపానిధి, నీవు యజ్ఞపురుషుడవు, వందల కొద్దీ యజ్ఞఫలాలు అందుకున్న పూర్ణ పురుషుడవు. అయినా నీవు ఈ విధంగా లేగలుగా, గోపాలురుగా రూపాలు ధరించి ఉన్నావు. గోవుల వద్ద, గోపికల వద్ద నీవు పాలు త్రాగి పరవశిస్తూ ఆటలు ఆడుతూ ఉత్సాహంతో తిరుగుతూ ఉన్నావు. నీకు తల్లులు కాగలిగిన ఆ గోవులు, గోపికలు ఎంత పుణ్యం చేసుకున్నారో ఎలా చెప్పగలను? నీవు కరుణామయుడు కనుకనే ఆ గోవులు, గోపికలు అంత ధన్యత్వాన్ని అందుకోగలిగారు. పరిపూర్ణ పరమానంద భరితమైన బ్రహ్మతత్వమే ఈ నందగోకులంలోని జనులకు చెలికాడు అయినాడట. ఆహా ఆహా, ఇది ఎంత అపురూపమైన విషయము! ఈ ప్రజల భాగ్యము ఎంతని వర్ణించగలము, ఎంతని వర్ణించగలము. పరమపురుష పుండరీకాక్ష, చంద్రునితో కూడిన 11 ఇంద్రియాలకు అధిపతులు నేను, శివుడు, ఈ ముగ్గురమే నీ యందు ఏమరుపాటు చెందకుండా ఉన్నవారము. మేము మా ఇంద్రియాలోనే పాత్రలలో నీ పాదపద్మముల నుండి పుట్టిన మకరందాన్ని అమృతం వలె త్రాగుతున్నాము. కనుకనే ఒక్కొక్క ఇంద్రియానికి వేరువేరుగా అధిపతులము అయ్యాము, ఎంతో ధన్యులము కూడా అయ్యాము. అలాంటిది అన్ని ఇంద్రియాల ప్రవృత్తులు నీపైననే ఉంచుకోగలుగుతున్న గోపికల భాగ్యం ఎంత గొప్పదో కదా. నీవు భక్తుల ఎడల వాత్సల్యం కలవాడవు కనుకనే గోపగోపికా జనాలకు ఇంతటి భాగ్యం లభించింది. ఈ గోపకులు కృష్ణా కృష్ణా అంటూ అన్ని భావాలు నీయందే సమర్పించుకుంటున్నారు. ఈ గొల్లలలో ఒక్కడి పాదరేణువులలో ఒక్క కణం నా శిరస్సు పైన ధరించగలిగితే చాలదా? ఈ బ్రహ్మ పదవి ఎందుకు నాకు?
ఓ కృష్ణ, నిన్ను చంపదలచి వచ్చిన పూతన మొదలైన రాక్షసులకే అద్భుతమైన మోక్షాన్ని ప్రసాదించావు. అటువంటి నీకు గోపకులందరూ తమ ఊరిని, భార్యలను, పుత్రులను, ఇండ్లను, గోవులను, స్త్రీలను, ప్రాణాన్ని, శరీరం మొదలైన వాటినన్నింటినీ సందేహం లేకుండా సమర్పణ చేసుకున్నారు. అటువంటి వారికి ఆ మోక్షం కన్నా ఇంకా ఎక్కువైనది ఏమి ఇస్తావో అని నాకు సందేహం కలుగుతున్నది. కమలముల వంటి కన్నులు గల కృష్ణ, భక్తితో నిన్ను స్మరించనంత కాలము ఎవరికైనా ఈ శరీరము కారాగారము వంటిది. మోహం అనేది సంకెళ్ళ లాంటిది. రాగద్వేషాదులు శత్రువ్యూహాలు అవుతాయి. విశ్వమంతటా అంతర్యామిగా ఉన్న ఓ విశ్వమూర్తి, నీకు ప్రపంచం అంటూ నిజంగా ఏదీ లేదు. అయినా నిన్ను భక్తితో ఆశ్రయించిన జనులకు ఆనందాన్ని ప్రసాదించటానికి ఎన్నో విలాసాలతో ఈ ప్రపంచాన్ని సృష్టించి నడుపుతూ ఉంటావు. సర్వగుణాలకు నిధి వంటి వాడా, నిన్ను ఏ విధంగా తెలుసుకోవాలో అది జ్ఞానులకే తెలుసు. ఇన్ని మాటలెందుకు? నీ గొప్పతనం తెలుసుకోవాలంటే మనసుకు కానీ వాక్కుకు కానీ కష్టంగా ఉంది. సర్వేశ్వర శ్రీకృష్ణ, సర్వము నీవే ఎరుగుదువు. నీవు అన్నీ చూడగలిగిన వాడవు. ఈ జగత్తు అంతటికీ అధిపతివి నీవే. అన్ని విధాలైన అపచారాలు చేసిన నన్ను మన్నించి అనుగ్రహించు. నేనింక వెళ్ళి వస్తాను. కృష్ణ, నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివి. రాక్షసులను సంహరించడానికి అవతరించావు. వృష్ణికులము అనే తామర పువ్వును వికసింపచేసే సూర్యుడవు నీవు. బ్రాహ్మణులు, దేవతలు, గోవులు, విష్ణు భక్తులు అనే పాల సముద్రములో ప్రభవించి వారిని సంతోషింపచేసి చల్లగా చూసే చంద్రుడవు నీవు. ఈ అవతారంలో ప్రత్యేకంగా వేదాలకు విరుద్ధమైన పాషండ ధర్మము అనే ఇంటిని దహించే అగ్నిహోత్రుడవు నీవు. ఓ భగవంతుడా, నా ఆయుర్దాయం ఈ కల్పాంతం వరకు ఉన్నది కదా, అంతవరకు నీకు నమస్కరిస్తూనే ఉంటాను. ఇలా స్తుతించి బ్రహ్మదేవుడు 3 సార్లు కృష్ణుడికి ప్రదక్షిణం చేసి పాదాలకు మొరొక్కి సెలవు తీసుకొని సత్యలోకానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు అతనిని క్షమించి గౌరవించాడు. ఇంతకు ముందు మాయమై తిరిగి వచ్చిన దూడలను, బాలకులను మళ్ళీ ఇసుక తిన్నెల వద్దకు చేర్చాడు. భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకు ఇంకా ఇలా చెప్తున్నాడు శుకయోగి. మహారాజా, ఈ విధంగా బ్రహ్మదేవుడు అల్పత్వంతో మోసగించి తమను దాచిపెట్టిన ఏడాది కాలాన్ని కృష్ణుని మాయ కారణంగా గోప బాలకులు కొద్దిసేపుగా భావించారు. చూసావా, ఏడాది కాలాన్ని కొంచెంసేపుగానే భావించారట. అది కృష్ణుని మాయ వల్ల జరిగింది. అది మొత్తం విశ్వమంతా మహాత్ముడైన విష్ణుదేవుడి మాయ వలన మోహంలో మునిగిపోయి ఉంటుంది. అంతటి విష్ణుమాయ వలన గోపబాలకులు ఏడాది కాలాన్ని తెలుసుకోలేక కొద్దిసేపుగా అనుకోవడంలో ఆశ్చర్యం ఏముంది? ఆ విధంగా బ్రహ్మదేవుడి మాయా గుహ నుండి పులిన తలానికి చిన్ని కృష్ణుడు తీసుకువచ్చిన సమయంలో పూర్వం ఇసుక తిన్నెలపై చల్దులు ఆరగిస్తున్న గోపబాలులందరూ తామంతా ఎప్పటి నుండో అక్కడే ఉన్నట్లు భావిస్తూ కృష్ణుడితో ఇలా అన్నాడు. చిలికాడా, వచ్చినావా? ఇదిగో లేగదూడలు అరణ్య మధ్య నుండి ఇప్పుడే తిరిగి వచ్చేసినాయి. నీవు తిరిగి వచ్చే వరకు మాలో ఎవరము చల్దులు తినలేదు. చూడు, త్వరగా రా, తిందాము. ఇలా పిలిచారు. కృష్ణుడు కూడా ఏమీ జరుగునట్లు నవ్వుతూ వచ్చి వారి మధ్యలో కూర్చోగానే అందరూ కబుర్లు చెప్పుకుంటూ చల్దులు తిన్నారు. అలా కృష్ణుడు వారితో చల్దులు తిని వనంలో నుండి తిరిగి వస్తూ వారికి కొండ చిలువ చర్మం చూపించాడు. శ్రీకృష్ణుడు తలలో అడవి పూలు, నెమలి పింఛము ధరించాడు. వాటి రంగురంగుల కాంతులు అంతటా ప్రసరించి అతని శరీర భాగాలను అలంకరిస్తున్నాయి. కృష్ణుని శృంగనాదం, అతని వేణుగానం అందరికీ పరిచయమైనవే కదా. అవి వినపడగానే లోకమంతా పరవశం చెంది ఆకర్షించబడుతుంది. గోపబాలురు సంతోషంతో అతని బాహుబలాన్ని స్తోత్రం చేశారు. కృష్ణుడు గోపబాలురితో కూడి ఉల్లాసంతో మందకు చేరుకుంటూ ఉంటే గోపకులందరూ సంతోషంతో వారిని ఆదరించారు. అప్పుడు బాలకులు గోకులంలో అడుగు పెడుతూనే అందరికీ వినిపించేటట్లు కేకలు వేస్తూ ఇలా అన్నారు. మన నందకుమారుడు అడవిలో ఒక పెద్ద పామును చంపి మమ్మల్ని అందరినీ రక్షించాడు. శుకయోగి అలా చెప్పగానే పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు. ఓ శుకమునీంద్ర, గోకులంలోని వారికి తాము కనిపించిన తమ బిడ్డల కన్నా కృష్ణుడు ప్రేమపాత్రుడు ఎలా అయ్యాడు? నీవు జ్ఞానులలో శ్రేష్ఠుడు, ఇది వివరించడం నీకే సాధ్యపడుతుంది అని అడిగాడు. అప్పుడు సమాధానంగా పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడో మరొక వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.